దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితాలను నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియుని దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచన భాగంలో మనకు దేవుడు తెలియపరుస్తున్నటువంటి ఈ గొప్ప శ్రేష్ఠమైన వాక్య సందేశము దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ఉపేక్షింపలేదు, అనగా నేను నిన్ను ప్రక్కన పెట్టలేదు, నేను నిన్ను త్రీసివేయలేదు, నిన్ను తొలగించలేదు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను ఎలిమినేట్ చేయలేదు. దేవుడు మనల్ని ఎలిమినేట్ చేయకుండా దేవుడు మనల్ని ఎలక్షన్ చేసుకున్నాడు, సెలక్షన్ చేసుకున్నాడండి. ప్రియాతి ప్రియమంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు అని నేను నీకు చెప్పాను కదా, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకు. చాలామంది భయపడతా ఉంటాం పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, ఆటంకాలను బట్టి, అవరోధాలను బట్టి, లేమిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి, ఒంటరితనాన్ని బట్టి, మన మీదకి వచ్చేటువంటి నిందలు బాధలను బట్టి భయపడిపోతూ ఉంటాం. అందుకే దేవుడు చెప్తున్నాడు, భయపడకు, నేను నీకు దేవుడును, నీ దేవుడును, దిగులు పడకు, నిన్ను బలపరుస్తాను, భుజం మీద చేయి వేసి నిన్ను బలపరిచే దేవుడైనా. ఎందుకు భయపడతావు? ప్రతిదానికి మన జీవితంలో మనం రోజు వెళ్తున్న ప్రయాణాలలో, పరిస్థితుల్లో మనకు కొన్ని రకాల ఇన్సిడెంట్స్ ఎదురైనప్పుడు మనకు భయం అనిపిస్తూ ఉంటుంది. భయపడకూడదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని నీకు చెప్పి ఉన్నాను కదా, గనుక భయపడకు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్తావో, ఏ పని చేస్తావో, ఎంతమంది మధ్యలో ఉంటావో, ఎవరితో మాట్లాడతావో, నీ పరిస్థితి ఏంటిదో, నీ సిచ్యువేషన్ ఏంటిదో, నీ స్థితిగతి ఏంటో, నీ ఏది ఎట్లా ఉన్నా కానీ నేను నీకు తోడై ఉన్నానని నీకు చెప్పి ఉన్నాను కదా, కనుక భయపడకుము. ఎందుకు భయపడకూడదు మనము అంటే దేవుడు నువ్వు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడని ఎవరు చెప్పారు? ఆయనే చెప్పాడు. ఆయనే మనతో చెప్పాడు, నేను నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు తోడుగా ఉన్నాను. ఆయన నీతో రానని చెప్పేసి చాలా అంటూ ఉంటారు మనుషులు. నీతో వస్తాను వస్తున్నాను అని చివరి సమయంలో నేను నీకు రానని చెప్పి, నీతో రానని చెప్పేసి మనకి హ్యాండ్ ఇచ్చేస్తూ ఉంటారు. అప్పుడు మనకి ఎంతో బాధ అనిపిస్తారు, వీళ్ళ మీద మనం ఎంతో నమ్మకం పెట్టుకున్నాం కదా, వీళ్ళు వస్తానన్నారు ఇప్పుడు రావట్లేదు అని చెప్పేసి మనం బాధపడతాం. ఎవరో చెప్పట్లేదు, ఆ పలానా వ్యక్తి వస్తాడు నీకు తోడుగా అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉంటారు. నువ్వు భయపడ మాకు, నీ సమస్యలు ఉన్నప్పుడు నువ్వు నాకు కాల్ చేయి, నేను వేరే వాళ్ళని పంపిస్తాను అని కొంతమంది చెప్తా ఉంటారు.
ఇప్పుడు ఎవరో చెప్పట్లేదండి, సరాసరి నేనే వస్తాను అని చెప్తున్నాడు దేవుడు. నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడై ఉన్నానని. ఉంటాను కాదు, ఉన్నాను ఆల్రెడీ. ఆల్వేస్ ప్రతి నిత్యము దేవుడు ఎప్పుడూ తోడై ఉంటాడు. నీకు చెప్పి ఉన్నాను కదా గనుక భయపడకుము. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న పిల్లవాడి పక్కన తల్లి కానీ తండ్రి కానీ ఉన్నాడు అనుకోండి, భయపడతారా? భయపడలేడు. చీకట్లో అయినా ఎక్కడికి వెళ్ళినా ఏదైనా చిన్న పిల్లవాడి పక్కన తల్లి తండ్రి ఉన్నప్పుడు తెలియని గొప్ప ధైర్యం. అదేవిధంగా మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మనము భయపడకూడదు, ధైర్యంగా దిగులు పడకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని బలపరిచే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుతును. ఇంత మాత్రం కాదు, బలపరిచి కాదు, నేను నీకు సహాయం చేసేవాడను, నీతి అని దక్షిణ నేను ఆదుకొందును. ఎన్ని గొప్ప మాటలండి ఇక్కడ. ఆదుకుంటాను అని మాటని తెలియపరుస్తున్నాడు. సహాయం చేస్తాను, బలపరుస్తాను, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎన్ని మాటలండి. దేవునికి ఏ సమస్త మేము కలుగునుగా. హల్లెలూయా. ఈ ఒక్క వాగ్దానం అంటే అనేక విషయాన్ని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియాతి ప్రియ దేవుడు బిడ్డలారా, ఎందుకు భయపడతావు? భయపడమాకు, ఇక నుంచి ధైర్యంగా ఉండు. నీ స్థితి, నీ సమస్య ఒకవేళ అది నీకు పెద్దది కావచ్చు, దేవునికి, మన దేవునికి అది పెద్దదిగా చాలా చిన్నదండి. దేవుని యొక్క పద్ధతిలో ఆలోచించు, దేవుని యొక్క విధానంలో ఆలోచించు. దేవుడు ఎలా చూస్తున్నాడు, దేవుడు ఆయన దృష్టికి అంతా కూడా చాలా చిన్నగా కనపడతా ఉంటాయి. ఎందుకంటే ఆయన పర్వతమును సైతం పిండిగా చేయగల దేవుడు ఆయన. నీ కష్టమంతా కూడా ఆయనకు చాలా ఈజీగా కనపడుతుంది. నీ ముందు మార్గమే లేదని అనుకుంటా ఉంటా, కానీ దేవుడు అంటాడు, ఇదిగో నీ కొరకు 100 మార్గాలు రెడీ ఉన్నాయి నా కుమారుడు అంటాడు. దేవునికి సమస్తమేమో కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈరోజు ఈ గొప్ప వాగ్దానం దేవుడు నీకు నాకు తెలియపరుస్తున్నాడు. ఇంకెందుకు భయపడుతూ? భయపడమాకు, ధైర్యంగా ఉండు. మన చుట్టూన్న పరిస్థితిని బట్టి కొంత ఆందోళనకరంగా అనిపిస్తుంది. ఈ రేపు ఏమవుతుందో, ఏం జరుగుతుందో అని మనం కొంచెం దిగులుతో విచారంతో ఉంటా ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నానని నీకు చెప్పి ఉన్నాను కదా. కనుక నీతోటే సరాసరి చెప్పాడు, వేరే వాళ్ళ ద్వారా చెప్పించట్లేదు. నీతోటే ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు మాట్లాడుతున్నది, ఈ మాట్లాడుతున్న స్వరము ఒక సేవకుడిది అయినప్పటికీ ఈ మాట్లాడుతున్న స్వరం ఎవరో కాదండి, మాట్లాడేది అంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచడం కొరకు చెప్తున్నాడు. నా బిడ్డ, నేను నీ తోడుగా ఉన్నానని చెప్పేసి నిన్ను కౌగులించుకుంటున్నాడు. నీ భుజం మీద చేయి వేసి నిన్ను బలపరుస్తున్నాడు. నిన్ను అందరు త్రోసివేసి ఉండవచ్చు, అందరు నిరాకరించి ఉండొచ్చు, కానీ దేవుడు నిరాకరించబడిన రాయిని మూలకు తలరాయిగా చేసుకుంటున్న వాగ్దాన ప్రకారంగా నిన్ను నా దేవుడు నిలబెట్టుకుంటాడు. నీవు ఆయనకెంతో ఇష్టం. నువ్వు ఆయనను ఎలా నువ్వు ఆయనను ప్రార్థన చేస్తున్నావు, ఏ విధంగా ఆయనకు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఆయన ఏ విధంగా భయభక్తి కలిగి ఉంటున్నావు అనేది ప్రాముఖ్యమైన విషయం. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు శ్రద్ధతో భక్తితో ఆయన యొక్క మార్గంలో నడిచినట్లయితే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను. రైట్, ఇంకెందుకు ఆలస్యం, భయపడకూడదు. తల్లి, తండ్రి, బంధువులు, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, కట్టుకున్న మ్యారేజ్ చేసుకుంటే భర్త, భార్య, లేదా కొన్ని తోడబుట్టినటువంటి అన్నల, అక్కలు, చెల్లెలు కావచ్చు, లేకపోతే నీ గర్భంలో పుట్టినటువంటి నీ పిల్లలు కావచ్చు, నేను నీకు తోడు ఉండకపోవచ్చు. ఎల్లవేళ వాళ్ళు నీకు తోడు ఉంటారని గ్యారంటీ లేదు. కానీ దేవుడైతే ఎల్లవేళ ఎల్లకాలం నువ్వు పడుకున్నా కూడా ఆయన తోడుగా ఉంటాడు. కొనుకని నిద్రించిన దేవుడు నిన్ను కాపాడుట కొరకు ఆయన కొనుకు నిద్ర కూడా ఆయన పోవట్లేదండి. ప్రియ దేవుని బిడ్డ, మరి ఇంత గొప్ప ధైర్యపరిచే మాట నీకు తెలియపరుస్తుండగా ఇంక భయపడకుండా ధైర్యం ముందు సాగుదాం. దేవుడు ఆయన మాట ద్వారా మనల్ని బలపరిచినందుకు దేవుని నామానికే మహిమా, స్తుతి, ఘనత, ప్రభావం చెల్లిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాఘనుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నత వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు గొప్ప ధైర్యపరిచే మాట మీరు మాకు తెలియపరుచున్నారు. నేను నీకు తోడై ఉన్నానని నీకు చెప్పిన్నాను కదా, భయపడకుము, దిగులు పడకుము, ధైర్యంగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను, ఆదుకుంటానని ఇలా మీరు మమ్మల్ని బలపరిచేటువంటి గొప్ప వాక్య సందేశాన్ని మా ముందుంచి ఈరోజు మీరే మాతో మాట్లాడినారు ప్రభా. అందుబట్టి కృతజ్ఞతలు. మేము మా చుట్టూ పరిస్థితులను బట్టి మేము భయపడుతున్నాము. ఒంటరితనాన్ని బట్టి కానీ, లేమిడి బట్టి కానీ, అనారోగ్యాన్ని బట్టి కానీ, పరిస్థితులను బట్టి కానీ, ఈ రేపు ఏమవుద్దు అనే పరిస్థితిని బట్టి కానీ మాలో తెలియని ఆందోళన, భయం మాకు అనిపిస్తూ ఉంది. కానీ నీవు మాకు తోడై ఉన్నావు కనుక మాకు ఏ దిగులు లేదు. ఎందుకంటే నీవు భూమి, సూర్యచంద్ర, ఆకాశం, నక్షత్రం మహా మహా గొప్ప దేవుడు కనుక తండ్రి, నువ్వు మా తోడుగా ఉన్నావు. మనుషులు తోడుగా ఉంటే మాకు ఏ లాభం ఉండదు, కానీ నీవు మాకు తోడుగా ఉంటే గొప్ప లాభం ఉంటుంది. ఈ దినమంతా అయ్యా తండ్రి మీరు మాకు తోడే ఉండండి, బలపరచండి. కావలసిన అయ్యా తండ్రి ప్రతి వనరులు మీరు మాకు సమకూర్చి సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావం మీరే మా జీవితాల్లో గొప్ప కార్యం జరిగింపచేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.